భారతదేశంలో అతిపెద్ద సమస్య అక్రమ వలసదారులు నివసించడం. ఇది చాలా పెద్ద సమస్య. దీని గురించి భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది అక్రమ వలసదారులు పంపించేయాలని. కాకపోతే ఈ ఎన్ఆర్సీ తీసుకొస్తే చాలా మంది అడ్డగించారు. అయితే ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో ఆ దాడి తర్వాత భారత ప్రభుత్వం తేరుకొని వెంటనే వీళ్ళందరినీ పంపించే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మొన్న గుజరాత్ నుంచి ఐదు వేల మందిని, అలాగే ఇప్పుడు అస్సాంలో ఉన్నటువంటి ముప్పై వేల మందిని కూడా పంపించాలని ఏర్పాటు చేస్తుంది. ఇంకా మిగతా లక్షల మంది ఉన్నారు కదా, ఆ లక్షల మందిని అందరినీ కూడా పంపించేస్తుంది. పైగా బంగ్లాదేశ్ నుంచి ఇప్పుడు లోపలికి ఒక్కడ కూడా భారతదేశంలోకి ప్రవేశించడానికి ఇక లేకుండా అన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసేసింది. దాంతో ఇప్పుడేమొచ్చేసి చాలా మంది రకరకాలుగా ఇబ్బంది పడిపోతున్నారు. అంతేకాదు, బీహార్లో మూడు లక్షల ఇరవై వేల మందిని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చింది ఈసీ. వీళ్ళందరూ కూడా అక్రమ వలసదారులు, వలసదారులు కాదు అక్రమ వలసదారులు. దాంతో పాటు ఇప్పుడు రా దేశంలో ఉన్నటువంటి మొత్తం ఎనిమిది కోట్ల మందికి తగ్గట్టుగా అన్ని ప్రక్రియలు మొదలవుతున్నాయి. ఇప్పుడు అందరికీ భయం వేసేస్తుంది. అయితే వీళ్ళని పంపించే మాట వాస్తవమే, కానీ వీళ్ళనేమొచ్చేసి ఒక మొన్న ఢిల్లీ వచ్చినటువంటి రోహింగ్యాలనంట ఒక నలభై మందిని భారత ప్రభుత్వం బంగాళాఖాతం సముద్రంలో పడవలోకి తీసుకెళ్లి అక్కడి నుంచి అండమాన్ నికోబార్ దీవుల వరకు తీసుకెళ్లి అక్కడ లైఫ్ జాకెట్లు కట్టి వాళ్ళని వదిలేసిందట సముద్రంలో. వాళ్ళు అక్కడి నుంచి మయన్మార్ చేరుకున్నారట. మీకు అర్థమవుతుందా? అంటే బీబీసీ అల్లినటువంటి కథ. అంటే బీబీసీకి రోహింగ్యాలంటే ఎంత ప్రేమ పక్కన పెడితే భారతదేశం మీద ద్వేషం. ఈ భారతదేశం మీద ద్వేషం గురించి ఎలా కట్టుకథలు అల్లుతుందో చూడండి. భారత ప్రభుత్వం ఏమొచ్చేసి ఇలా చేసిందని ఒక వీడియో కాల్ కూడా పెట్టేసింది ఈ రోహింగ్యాలకి రోహింగ్యాలకి ఢిల్లీలో ఉన్నటువంటి రోహింగ్యాలకి, అలాగే అక్కడ మయన్మార్లో చిక్కుకున్నటువంటి రోహింగ్యాలకి ఒక వీడియో కాల్ పెట్టేసి ఆ వీడియో కాల్లో అందులో ఈ నలభై మంది రోహింగ్యాలు ఏడుస్తున్నట్లుగా, మా పరిస్థితి అర్థం కాలేదు, మా బంధువులు అక్కడ, మేము ఇక్కడ, మాకేంటో అర్థం కాలేదు, మా అందరికీ నష్టపరిహారం ఇవ్వాలి భారత్, అలాగే భారత్ ఇప్పుడు మమ్మల్ని మళ్ళీ న్యూఢిల్లీకి తీసుకురావాలి, ఆ ఏర్పాట్లన్నీ భారతే చేయాలి అంటూ ఆ ఫోన్లో వాడు మాట్లాడుతున్నాడు. అంటే చూడండి, అసలు మామూలుగా ఎక్కడైనా సరే భారత్ సముద్రంలో నిజంగా చేసింది అయితే మనందరం కూడా నిజంగా సంతోషిస్తాం. కానీ ఏ రోజు అలా చేయదు. మానవత్వంతో కూడింది కాబట్టి ఈరోజు ఎనిమిది తొమ్మిది కోట్ల మంది ఇక్కడ ఇంకా అలా అప్పనంగా తింటున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. నిజంగా ఈ పని ఏదో గత పది సంవత్సరాల నుండి చేస్తే ఇప్పటికి ఇక్కడ కనీసం సగానికి సగం మంది తగ్గేవారు. ఏ రోజు భారత్ అలాంటి పని చేయదు. సముద్రంలో పడేసిందట. బీబీసీ అల్లే కథలు ఎలా ఉంటాయో మీరే చూడండి. సముద్రంలో పడిస్తే వీళ్ళేమొచ్చేసి కొట్టుకొని వెళ్ళి కరెక్ట్గా మయన్మార్లోనే వెళ్ళి తేలేరంట సముద్రంలో వదిలేస్తే. ఇంకా నేను అనుకుంటున్నాను అలా చేసే బదులు బంగ్లాదేశ్ దగ్గర వదిలేయడమో లేక బంగ్లాదేశ్ దగ్గర కంటే ఇటు వదిలేయాల్సింది పాకిస్తాన్లో. ఏ వీళ్ళందరికీ వేరే దేశాలు లేవా? పాకిస్తాన్ లేదా బ్రతకడానికి? చాలా గొప్పగా ఉంది కదా పాకిస్తాన్ అని చెప్పుకుంటున్నారు కదా. ఏ టర్కీయా లేదా? అదే తుర్కియా, సౌదీ అరేబియా లేదా? దుబాయ్ లేదా? అటు వెళ్ళొచ్చుగా.
అప్పనంగా దొరుకుతుంది భారత్. భారత్ మీద వచ్చి పడతారు. చాలా దేశాలు ఉన్నాయి కదా, మరి బీబీసీకి ఏమైంది? అంతెందుకు, అమెరికాలోనే ఇప్పుడు అక్రమ వలసదారులు అని చెప్పి భారతీయులు పంపించేస్తున్నారు కదా ఏడు లక్షల మందిని. మరి భారతదేశం అదే పని చేస్తే నొప్పేంటి ఈ బీబీసీకి? ఇంత దరిద్రమైనటువంటి మీడియా ఉంది ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.